అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్ గారు ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అసలు తప్పు ఎక్కడ జరిగింది, నన్ను ఎందుకు ఓడించారు అని బాధగా ప్రశ్నించారు. ఇది ఆయన అంటే నిజంగానే తెలియక ప్రశ్నించారా, లేదా ఒక రకమైన సానుభూతి కోసం భవిష్యత్తులో పనికొస్తుందని ప్రశ్నించారా అన్న విషయం కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఈ వీడియోలో మనం ఒకవేళ తనకి నిజంగా తెలియకపోతే, లేదా ఎవరైనా ఆయన వీరాభిమానులు చాలామంది ఉంటారు, వాళ్ళు ఏ విషయాన్ని కూడా పెద్దగా విశ్లేషణ చేయకుండా వాళ్ళంతట వాళ్ళు ఆయన ఏం చెప్తే అది కరెక్ట్ అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియోలో మనం జగన్ గారు ఏది పాలన అనుకున్నారు, కానీ ప్రజలు దేన్ని పాలన అనుకున్నారు, అంటే దేన్ని ఇందులో పాజిటివ్గా తీసుకున్నారు, దేన్ని తీసుకోలేదు అన్నది చాలామంది విశ్లేషణలు అన్నీ చూసిన దాన్ని బట్టి ఈ వీడియోలో ఒకసారి చర్చించుకుందాం. జగన్ గారు ముఖ్యంగా పాలన అంటే ఏమనుకున్నారంటే, తను అధికారంలోకి వచ్చిన తర్వాత తను ఒక సర్టెన్ ఓట్ బ్యాంక్ని రెడీ చేసుకోవాలి. ఈ ఓట్ బ్యాంక్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, అది ఆయన మొదటి గోల్. ఆయన దానికోసం కొన్ని పథకాలు నిర్మించి ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ని తయారు చేసుకున్నారు. ఆ ఓట్ బ్యాంక్కి తను డబ్బులు ఇస్తారు, బదులుగా వాళ్ళు తనకి ఓట్లు వేస్తారు. ఇది మొదటి స్ట్రాటజీ ఆయన ఫాలో అయింది. కానీ ఈ స్ట్రాటజీతో మిగిలిన ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే మిగిలిన ప్రజలు ఏమనుకున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా ఫ్రీగా డబ్బులు ఇవ్వడం అన్న ఒక కాన్సెప్ట్ చాలామందికి నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళకి కష్టపడి పని చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటారు. అంటే మీరు నిత్యం అడిగే చేయిని రెడీ చేస్తున్నారు తప్పితే వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి సంపాదించుకునే పరిస్థితి కల్పించట్లేదు అని చాలామందిలో ఒక రకమైన వ్యతిరేక భావం తయారైంది. ఇలా ఆయన మొదట చేసిన పనికి వ్యతిరేక భావం ఈ జనాల్లో కలగడం మొదలైంది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, ఆయన గతంలో చేసిన ఓదార్పు యాత్రలు కానీ వీటన్నిటిలో మనుషుల్ని నిత్యం పట్టేసుకుని ముద్దులు పెట్టేసి ఇవన్నీ బహుశా ఆయన పాటించే మతంలో గట్రా కామన్గా ఉంటాయో మనకు తెలియదు. కానీ హిందూ సంస్కృతిలో జనరల్గా నమస్కారాలు పెట్టడం లేదా మహా అయితే ఒక ఆలింగనం చేసుకోవడం లాంటివి ఉంటాయి. సో ఇవన్నీ చేసిన మనిషి ఎలక్షన్ తర్వాత ఆయన జనాల్ని బారికేడ్లకి వేసి చెట్లు కొట్టించి ఇలా మీతో నాకు సంబంధం లేదు అన్న విషయం క్లియర్గా చూపించారు. దాంతో జనాలకి ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. అంటే ఈ మనిషి బయటికి ఒకటి చెప్తాడు, అధికారం వచ్చిన తర్వాత ఇంకో పని చేస్తాడు. అంటే తను ఏదైతే నీతి నిజాయితీ లాంటి మాటలు మాట్లాడతాడో అందులో ఏ ఒక్కటి తనలో లేవు అన్న విషయం చాలామందికి తెలిసిపోయింది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయానికి వస్తే ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగుల గురించి చాలా రకాలుగా చెప్పుకోవాలంటే ముఖ్యమంత్రులు ఎవరైనా చాలా జాగ్రత్తగా ఉండేది ప్రభుత్వ ఉద్యోగులతో. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు జన్మభూమి ఇవన్నీ వాళ్ళతో చేయించారని ఉద్యోగులు చాలా కోపానికి గురై రాజశేఖర్ రెడ్డి గారిని జాగ్రత్తగా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అలాగే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు జగన్ గారు ఎప్పుడైతే వాళ్ళని ఓ మీరు ఇంతమంది ఉన్నారా, మీరు కావాలంటే ఒక పార్టీ పెట్టుకోవచ్చు లాంటి వెటకారమైన మాటలతో వాళ్ళని ఎంత ఏ రకంగా చూడకూడదో ఆ రకంగా చూశారు. అంటే వైన్ షాపుల దగ్గరని కానీ, లేదా థియేటర్ల దగ్గరని కానీ, లేదా ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు మధ్యాహ్నం ఈయన ఫోటో ఉన్న చిక్కీని జాగ్రత్తగా చింపి ఫోటోని అంటించి, ఏంటి సార్ ఇదంతా, మీకు వాళ్ళు మనుషులుగా కనిపించట్లేదు. మీ నిరంకుశమైన ఒక రకమైన మైండ్ సెట్కి ఉద్యోగస్తులు చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి మీద వాళ్ళకు ఉండాల్సిన డౌట్లు వాళ్ళకి ఎప్పుడూ ఉన్నాయి. అంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు, అంత పాజిటివ్గా పని జరగకపోవచ్చు అని చెప్పి దాన్ని కూడా మీరు క్యాష్ చేసుకోలేకపోయారు. వాళ్ళ వాళ్ళు ఏంటంటే అంత స్ట్రిక్ట్గా ఉన్న బతికేయచ్చు తప్పితే ఇలా చిక్కీల మీద ఫోటోలు అంటించుకునే బ్రతుకు మాకు అవసరం లేదనుకున్నారు. ఇది మూడో విషయం. ఇలా ఇంకొంతమంది వ్యతిరేకులయ్యారు. ఇక నాలుగో విషయానికి వస్తే వాక్ స్వా స్వాతంత్రం అన్నదాన్ని కంప్లీట్గా మీరు నిర్మూలించారు. ఎలా అంటే మీరు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టడం అన్న ఒక సంస్కృతిని తీసుకొచ్చారు. గతంలో ఈ సంస్కృతి ఎప్పుడూ లేదు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది గొంతు తెరిచి గట్టిగా మాట్లాడితే కొంతమందికి నచ్చేది, కొంతమందికి నచ్చేది కాదు. అంతే తప్పితే వాళ్ళ మీద అర్జెంటుగా కేసులు పెట్టాలని కానీ, నేనైతే నా ఇన్ని సంవత్సరాల సాఫ్ట్వేర్ విదేశాల్లో ఉండడం వల్ల ఎన్ఆర్ఐల మీద ఎవరైనా కేసులు పెట్టారు అన్నది నేను పెద్దగా వినలేదు. మహా అయితే మరీ ఎన్ఆర్ఐల్లో కూడా ఓవర్గా చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టారని విన్నాను. కానీ ఎన్ఆర్ఐలు గట్టిగా మాట్లాడారని చెప్పి, లేదా మీ పార్టీని ఏదో డ్యామేజ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టిన వాళ్ళు ఎప్పుడూ లేరు.
అలాగే మీ టార్గెట్ అంతా ఎంతసేపు అపోజిషన్ని వీక్ చేయాలని కానీ, అపోజిషన్ని ఎలాగైనా వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టించాలని కానీ, లేదా మీ మీద కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద కూడా అంతకన్నా ఎక్కువ కేసులు ఉండాలని, ఇలాంటి ఒక రకమైన మెసేజ్ ప్రజల్లోకి కంప్లీట్గా వెళ్ళింది. ఇది తరువాత రీజన్. ఇక ఆ తర్వాత ముఖ్య విషయం లా అండ్ ఆర్డర్. మీరు ఎప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించలేదు. మీరు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం లాంటి జిల్లాలు తీసుకుంటే వాళ్ళంతా ఒక రకంగా వాళ్ళ పని వాళ్ళు చూసుకునే ధోరణిలో వాళ్ళు ఉంటారు. మీరు విశాఖపట్నం లాంటి ఊర్లలో ఒక రాజధాని పెట్టాలని కానీ, లేదా దానికి సంబంధించి ఆ చుట్టుపక్కల విపరీతమైన ఆక్రమణలు ఇవన్నీ జరిగిన విషయాన్ని అక్కడ ప్రజలు గుర్తించలేదని మీరు అనుకున్నారు. అక్కడ ప్రజలు చక్కగా దీన్ని గుర్తించారు. రాబోయే ప్రాబ్లం ఏంటి, ఇక్కడ రాజధాని కోసం వెంపర్లాడుతున్నారా, లేదా ఈ చుట్టుపక్కల భూములన్నీ ఆక్యుపై చేసి ఫ్యూచర్లో మా మీద రాజ్యం చెలాయించడానికి చేస్తున్నారా అన్న విషయం ఈజీగా అర్థమైపోయింది. అదేం పెద్ద సమస్య కాదు, ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం అది. అంటే మీరు అమరావతి వద్దు అని చెప్పిన విషయం వెనుక భూముల్ని ఇది చేయడం అని కానీ, ఇలాంటి మీ వాళ్ళకి అవి దోచిపెట్టడం అని కానీ, ఇలాంటి విషయాలు అర్థం కావడానికి పెద్దగా టైం పట్టదు సార్. మీరెంతసేపు ప్రజల్ని ఏమనుకున్నారంటే ముష్టి పడేస్తే పడుండే వాళ్ళే ప్రజలు అన్న మీ ఒకే ఒక్క అభిప్రాయంతో ఈరోజు ఇంత దారుణమైన ఓటమి మీకు జరిగింది. సో లా అండ్ ఆర్డర్ అన్నది మీరు ఆలోచిస్తే చాలా అవసరం. లా అండ్ ఆర్డర్ లేని సమాజం సమాజం కానే కాదు. మీరు చేసిన మిగతా పనులన్నీ కూడా ఒక రకంగా పెద్దగా జనాలు సీరియస్గా తీసుకోకపోయి ఉండేవారు, at least law and order అయినా కంట్రోల్లో ఉంటే. మీరు అదే లా అండ్ ఆర్డర్ని ఏ రోజు కంట్రోల్ చేయాలని కానీ చేస్తున్నారని కానీ ఇప్పుడు కూడా ప్రజలకు అనిపించను కూడా అనిపించలేదు. ఓవరాల్గా ప్రజల్లో మీ మీద ఒక రకమైన భావం వచ్చింది, మీరు ఒక నియంత, మీకు పరిపాలన అంటే తెలీదు. ఎందుకంటే మీరు ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకుంటే వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ని ఆయన తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఆయన జాగ్రత్తగా తన కొడుక్కి ఎక్స్పీరియన్స్ రావడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. తనకు ఒక మినిస్ట్రీ ఇచ్చని కానీ, లేదా ఒక కార్యదర్శి పదవి ఇచ్చని కానీ, ఆయన ఏం చేస్తున్నారంటే జాగ్రత్తగా నువ్వు రాజకీయాల్ని ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకో. అలాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మీరు వస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఖచ్చితంగా అధికారం కోసం అయితే పోటీ పడలేదు. కనీసం ఒక నలభై యాభై సీట్లు వస్తే ఒక కింగ్ మేకర్గా స్టార్ట్ చేసి పాలిటిక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాలనుకున్నారు. అంతే తప్పితే ఆయన అర్జెంటుగా ముఖ్యమంత్రి అయిపోవాలనుకోలేదు. ఎందుకంటే పరిపాలన అనేది మీరు నార్మల్గా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం తీసుకుంటే ముందుగా ఎవడో డెవలపరో టెస్టర్ అవుతాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు వచ్చిన అనుభవంతో ఆర్కిటెక్ట్ కానీ మేనేజర్ కానీ ఇలా అవుతాడు. మీకు కూడా ఇదే చెల్లుతుంది. మీరు ఏ పని చేయలేదు, చేయడానికి సిద్ధంగా కూడా లేరు. దానివల్ల మీకు పాలన అంటే మీరు పైన నేను చెప్పిన అంశాన్ని పాలన అనుకున్నారు అంతే తప్పితే నిజమైన పాలన అంటే ఒక రాజధాని ఉంటుంది, దాన్ని డెవలప్ చేయాలి, లేదా ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావాలి, ఇలా మీరు చేస్తూ పోవాలి అన్న విషయాలు తప్పితే మీ ఫోటో ఎన్ని దగ్గరలో ఉండాలి, మా తాలూకా పంట పొలాల మీద కానీ మా ఆస్తుల మీద కానీ మీ ఫోటో మీద వాటి మీద మీకున్న ఫోకస్. ఎందుకంటే మీ మీ ఓట్ బ్యాంక్ మీద మీరు ఫోకస్ చేశారు. అందుకనే మీ అధికార ప్రతినిధి ప్రతిసారి మాకు ఓటేసే వాళ్ళు వేరే ఉన్నారు, మాకు ఓటేసే వాళ్ళు వేరే ఉన్నారు అన్నారు. ఆ వేరే వాళ్ళు అంతమంది కలిపితే పది అసెంబ్లీ సీట్లు అయ్యాయి. దయచేసి అందరికీ ఒక నాయకుడు అవ్వడానికి ఒక మంచి మనస్తత్వంతో ఉన్నవాళ్ళు జనాలు చూస్తారు తప్పితే ఇలా మాకు ఓటేసే వాళ్ళు వేరే ఉన్నారు, మాకు ఓటేసే వాళ్ళు వేరే ఉన్నారంటే ఆ ఒక్కటి అడుక్కు సినిమాలో ఒక జోక్ ఉంటుంది. ఏంటంటే కనీసం మీ అబ్బాయి కాపురమైన చేస్తాడంటే ఆయన ఎందుకు చేస్తాడండి, పది మంది పాలేళ్ళు ఇరవై మంది పనోళ్ళు అని అంటాడు. ఆ టైప్లో మీకు ఓటేసే వాళ్ళు ఎవరు అన్నది మీరు చూసుకోవడం మంచిది. ఇది పాలన గురించి మీరేమనుకున్నారు, ప్రజలేమనుకున్నారు అన్నది మీద నా అభిప్రాయం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.